చిల్లర నాణేలు. లలితాపురం గ్రామంలో లక్ష్మమ్మ, నారాయణ అనే దంపతులుండేవారు. పదుగురికి సహాయపడుతూ జీవనం సాగించేవారు. వారికి శివుడు ఒక్కగానొక్క కొడుకు. శివుడికి 10 ఏళ్ల ప్రాయంలో తండ్రి నారాయణ గుండెపోటుతో మరణించాడు. అప్పటి నుంచి లక్ష్మమ్మే ఆ ఇంటా ఈ ఇంటా పాచిపని చేస్తూ కొడుకును కష్టం మీద పోషించేది.
కొన్నాళ్లు గడిచాక లక్ష్మమ్మ
లక్ష్మమ్మకు పక్షవాతం వచ్చింది. తల్లిని పోషించటానికి శివుడు చదువు మానేసి కూలి పనులు చేయసాగాడు. కొడుకు కష్టపడటం చూసి లక్ష్మమ్మ కన్నీరు పెట్టుకునేది. అప్పుడు శివుడు, అమ్మా, నీకు సేవ చేయటం నాకు సంతోషమే కాని కష్టం కాదు అని ఓదార్చేవాడు. కొంతకాలానికి లక్ష్మమ్మకు మరణ ఘడియలు సమీపించాయి. ఆమె కొడుకును చేరపిలిచి, నాయనా, నా కోసం ఎంతో కష్టపడ్డావు, నాకు ఎన్నో సేవలు చేశావు, నీకంతా మంచి జరుగుతుంది. నీకు నేను ఇవ్వగలిగింది ఈ చిల్లర నాణేలే, ఇవే నీకు మంచి చేస్తాయి అంటూ కొడుకు చేతిలో ఒక చిల్లు కాణి, అర్ధన, అణ, బేడ నాణేలు పెట్టి కన్నుమూసింది. శివుడు తల్లి ఇచ్చిన చిల్లర నాణేలు భద్రంగా దాచిపెట్టుకుని ఆమెకు అంత్యక్రియలు జరిపాడు. తల్లి మరణానంతరం శివుడా ఊరిలో ఉండలేక మరో చోటికి బయలుదేరిపోయాడు. శివుడికి ఎటుపోవాలో అర్థం కాలేదు. అంతలో ఒక బిచ్చగాడు ఎదురుపడి సాయం అడిగాడు. శివుడు జేబులో చెయ్యి పెడితే చిల్లుకాణి దొరికింది. దాన్ని భిక్షగాడికి దానం ఇచ్చాడు. అప్పుడా భిక్షగాడు, నాయనా, తూర్పు దిక్కుగా వెళ్ళు, నీకు శుభం జరుగుతుంది అని దీవించాడు. శివుడు తూర్పు దిశగా ప్రయాణం సాగించాడు. కొద్ది రోజుల ప్రయాణాంతరం శివుడు ఒక చిట్టడవి చేరాడు. ఆ అడవిలో దుక్రూరుడు అనే రాక్షసుడు ఉన్నాడు. వాడు నరవాసన తగిలినంతనే హుటాహుటిన వచ్చి శివుడికి ఎదురుగా నిలిచాడు. తాటి చెట్టు ప్రమాణంలో ఉన్న రాక్షసుణ్ణి చూసి వెంటనే శివుడికి భయం వేసింది. నీకు అంతా మంచి జరుగుతుంది అన్న తల్లి దీవెన గుర్తుకొచ్చి ధైర్యం తెచ్చుకున్నాడు. అంతలో దుక్రూరుడు శివుడితో, ఒరే మానవా, చాలా కాలానికి నరమాంసం కంటపడింది. అయితే నాకు అచ్చిరాని సంఖ్య ఉంది. నీవు 1 నుంచి 9 వరకు గల ఒక సంఖ్య చెప్పు. నీవు చెప్పింది నాకు అచ్చిరాని సంఖ్య అయితే నిన్నొదిలేస్తాను, కాకుంటే నిన్ను కబళిస్తాను అన్నాడు. శివుడు జేబులో చెయ్యి పెట్టి తడిమితే తల్లి ఇచ్చిన చిల్లర నాణేలలో అర్ధణా తగిలింది. శివుడు సందేహించక 3 అని రాక్షసుడితో చెప్పాడు. అది విన్నంతనే రాక్షసుడు ముఖం చిట్లించి, నాకు అచ్చిరాని సంఖ్య అదే, ఆ సంఖ్య చెప్పిన నిన్ను తింటే నాకు తంటానే, తక్షణం నా ముందు నుంచి తప్పుకో అని కసురుకున్నాడు. శివుడు పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నందుకు సంతోషిస్తూ త్వరత్వరగా ఆ ప్రాంతం వీడి ముందుకు సాగాడు. మరికొద్ది రోజులు అటూ ఇటూ తిరుగుతూ ఒక కోయగూడెం చేరాడు. శివుడిని చూసినంతనే అక్కడి కోయలు అతణ్ణి బంధించి తమ నాయకుడు శరాబంది వద్దకు తీసుకుపోయారు.
శరాబంది శివుడిని చూసినంతనే ఆగ్రహించి, మా గూడెంలో అడుగుపెట్టిన వారిని మేము ప్రాణాలతో వదిలేది లేదు. అయితే మాకో నియమం ఉన్నది అని శివుడిని అమ్మవారి నిలువెత్తు విగ్రహం ముందుకు తీసుకుపోయాడు. 6 లోటాలున్నాయి. శరాబంది ఆ లోటాలను శివుడికి చూపించి, వాటిల్లో ఒక లోటాలో ద్రాక్షరసం ఉంది, మిగిలిన వాటిల్లో విషం ఉంది. నీవు ఏదో ఒక లోటా తీసుకుని తాగు. అమ్మవారి దయ నీ మీద ఉంటే బతికిపోతావు, లేకుంటే చచ్చిపోతావు అన్నాడు. శివుడు చనిపోయిన తల్లిని మనసులో తలుచుకుని జేబులో చేయి పెట్టి ఒక నాణెం బయటకు తీశాడు. అది అణ. శివుడు వెంటనే అక్కడున్న లోటాలో 6వ లోటా తీసుకుని తాగేశాడు. అది ద్రాక్షరసం కావటంతో శివుడు బతికిపోయాడు. శరాబంది శివుడిని మెచ్చుకుని, అదృష్టవంతుడివి, అమ్మవారి దయ నీ మీద ఉంది, నీవు బయలుదేరవచ్చు అన్నాడు. శరాబంది స్వయంగా శివుడిని అడవి వెలుపలకు తీసుకుపోయి దక్షిణ దిశగా వెళ్తే సువర్ణపురి రాజ్యం వస్తుంది అని చెప్పాడు. శివుడు సువర్ణపురి రాజ్యం చేరేసరికి అక్కడ వేలాది మంది ప్రజలు గుమిగూడి కనిపించారు. శివుడి విషయం ఏమిటని అక్కడ వారిని అడిగాడు. అక్కడి వారు, మా రాజ్యం రాజు సువర్ణరాజు ఆకస్మికంగా మరణించాడు. అతడికి వారసులు లేనందున పట్టపుటేనుగు ఎవరి మెడలో మాల వేస్తే వారు రాజు అవుతారు. సమయానికి వచ్చావు, నీ అదృష్టం పరీక్షించుకో అని సలహా ఇచ్చారు. శివుడు జేబులో చేయి పెడితే తల్లి ఇచ్చిన బేడా నాణెం దొరికింది. శివుడు ఆ నాణాన్ని గాలిలోకి ఎగరవేసి అది కిందపడిన చోటికి వెళ్లి నిలబడ్డాడు. కొంతసేపటికి అటుగా వచ్చిన పట్టపుటేనుగు శివుడి మెడలో పూలమాల వేసింది. సువర్ణపురి ప్రజలు జయజయ ధ్వానాలు చేస్తూ శివుడిని రాజుగా ఎన్నుకున్నారు. తల్లి ఇచ్చిన చిల్లర నాణాల సహాయంతో సువర్ణపురి సింహాసనం అధిష్ఠించిన శివుడు శివసేన మహారాజుగా జనరంజకమైన పరిపాలన గావించాడు. వింత పావుకోళ్లు. పూర్వకాలంలో నాగన్న అనే చెప్పులు కుట్టేవాడు ఒకడు ఉండేవాడు. వాడు పుట్టు పేద, కాని న్యాయవంతుడు, మంచి పనివాడు. నాగన్న చేతితో ఒక చెప్పుల జత కుట్టి ఇచ్చినా, అతడు ఒక జోడు మరమ్మత్తు చేసి ఇచ్చినా అది ఏళ్ల తరబడి చిక్కు చెదరకుండా ఉండేది. అయితే ఇంత నాణ్యంగా జోళ్లు తయారు చేయటం వల్ల అతనికి మంచి పేరు వచ్చింది. కాని జీవనానికి మాత్రం లోపం కలిగింది. ఏమి అంటే, ఒకసారి నాగన్న వద్ద కొన్న జోడు తరతరాల మన్నుతూ ఉండటం చేత మళ్లీ ఎవళ్లూ కొనవలసిన అవసరం లేకపోయింది. అతను తయారు చేసిన జోళ్లు అమ్ముడు పోక నిలువ ఉండిపోవటం వల్ల వ్యాపారం జరిగేది కాదు. కనుక చేతిలో డబ్బు ఆడక అతనికి జీవనం గడవటం కష్టమైపోయింది. ఏమిటా దారి దేవుడా అని ఒకనాడు నాగన్న విచారిస్తుండగా అతని కొట్టులోకి ఒక పొట్టు మనిషి మరమ్మత్తు కోసమని ఒక జోడు పట్టుకువచ్చాడు. ఎవడైనా కొట్టులోకి వస్తాడా, ఒక కానీ డబ్బు దొరుకుతుందా అని ఆత్రంతో కనిపెట్టుకు ఉన్న నాగన్న నిమిషంలో ఆ జోడు చక్కగా బాగుచేసి ఇచ్చాడు.
పొట్టివాడు చాలా సంతోషించి పావుకోళ్ల ఆకారం ఉన్న ఒక చెప్పుల జత నాగన్నకు బహుమతి చేసి, కోటి రూపాయలు ఇచ్చినా నువ్వు వీటిని మాత్రం ఎవళ్లకు అమ్మవద్దు సుమా అని హెచ్చరించి తన దారిన వెళ్ళిపోయాడు. అతని సలహా ప్రకారం నాగన్న ఆ పావుకోళ్లను కిటికీలో అందరికీ కనపడేటట్టు చక్కగా అమర్చాడు. అలా అమర్చిన క్షణం నుంచి నాగన్న కొట్టుకు జనం పట్టకుండా వచ్చి జోళ్లు కొనుక్కుపోతూ వచ్చారు. ఇదంతా ఆ పావుకోళ్ల మహిమే కదా అని గ్రహించి నాగన్న చాలా సంతోషించాడు. ఇప్పుడు నాగన్నకు పుష్కలంగా వ్యాపారం జరిగి జీవనం సుఖంగా సాగిపోతూ ఉన్నది. క్రమంగా నాగన్న వ్యాపారం బాగా పెరిగింది. తన ఒక్కడి వల్ల కాక అతను తన కింద మరి ముగ్గురు పనివాళ్లను పెట్టుకోవలసి వచ్చింది. జీవితంలో ఎంత మార్పు వచ్చినా, నాగన్నకు ఎంత అదృష్టం తెచ్చినా ఆ పావుకోళ్లను మాత్రం అమ్మక వాటిని దేవుణ్ణి కొలిచినట్టు కొలుస్తూ ప్రాణప్రదంగా చూసుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజుగారు వారి కుమార్తె కలిసి గుర్రపు సారటులో నాగన్న కొట్టు ముందర వెడుతూ ఉండగా రాజకుమారి ఆ పావుకోళ్లను చూసి అవి కావాలని కోరింది. రాజు సారుటుబండి దిగివచ్చి, ఒరే అబ్బి, ఆ పావుకోళ్ల జత ఇలా ఇవ్వు అన్నాడు. ప్రభు, ఇవి అమ్మేవి కావు. కావాలంటే సరిగా ఇలాంటివే మరొక జత తయారు చేసి ఒక గంటలో ఏలిన వారికి సమర్పించుకుంటాను అని అన్నాడు నాగన్న. కాని రాజకుమార్తె అవే కావాలని పట్టుపట్టింది. చివరకు ఎలా అయితేనేమి ఇష్టం లేకపోయినా 1000 వరహాలకు నాగన్న ఆ పావుకోళ్లను అమ్మివేయవలసి వచ్చింది. నాగన్నకు ఇయ్యటానికని రాజు తన సంచిలో చెయ్యి పెట్టి సొమ్ము తీయబోతూ ఉండేంతలో అప్పటికప్పుడే పావుకోళ్లలో కాళ్లు దూర్చిన రాజకుమారి కెవ్వుమని ఒక పెద్ద కేక పెట్టింది. అదేమిటా అని అందరూ అటువైపు చూచే వరకు ఆ పావుకోళ్లు వాయువేగంతో రాజకుమారిని ఎక్కడికో తీసుకుపోతున్నాయి. నన్ను పట్టుకోండి, పట్టుకోండి అంటూ ఆమె గోల పెడుతున్నది. రాజకుమారి గుమ్మం దాటింది, వీధులు దాటింది, ఎక్కడికో వెళ్ళిపోతున్నది. చేసేదేమున్నది? రాజు, రాజు వెంబడి నాగన్న, అతని వెంట పనివాళ్లు ముగ్గురు గబగబలాడుతూ పరుగెత్తారు. రాజుగారి సారటువాడు గుర్రాలను దౌడు తీయించి రాజకుమారిని పట్టుకోవాలని యత్నించాడు. ఎంతమంది రోజుకుంటూ రొప్పుకుంటూ పరుగులెత్తినా రాజకుమారిని పట్టుకోలేకపోయారు. చూస్తూ ఉండగానే ఆమె అదృశ్యమై మరి కనపడలేదు. రాజకుమారిని వెతికి తీసుకురమ్మని రాజు దేశదేశాలకు నౌకర్లను పంపించాడు. కాని వెళ్ళిన వాళ్ళందరూ లాభం లేకపోయినదంటూ వెనక్కు తిరిగి వచ్చేశారు. అప్పుడు రాజు తన కుమార్తె ఎక్కడున్నదో కనుక్కున్న వాళ్ళకి తన రాజ్యంలో అర్ధరాజ్యం ఇచ్చివేస్తానని చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని కూడా ఒక్కళ్ళూ ముందుకు రాలేదు. కాని నాగన్న వద్దనున్న పనివాళ్లలో తిన్నడనేవాడొకడు ధైర్యంగా రాజు వద్దకు వెళ్ళి రాజకుమారిని నేను తీసుకురాగలను అని నిబ్బరంగా చెప్పి బయలుదేరాడు. తిన్నడు పోయి పోయి ఒక మహారణ్యం చేరుకునే వేళకు చంద్రోదయమైంది. అక్కడ ముగ్గురు యక్షులు నేలకు వంగి ఒక చిన్న కుక్కను దీక్షగా చూస్తూ ఉన్నారు.
ఆ కుక్క చూపులకు చిన్నదే కాని దానిని వారు ఎంతగా పట్టిలాగినా భూమి నుండి ఊడి రావటం లేదు. ఇంతలో తిన్నడు అక్కడికి చేరుకున్నాడు. అతనిని చూడగానే వాళ్లకు ప్రాణాలు లేచి వచ్చాయి. తమకు సాయపడమని వారు అతనిని బతిమలాడారు. అప్పుడు తిన్నడు కుక్కను చూచి దాని కాలికి గాయం తగిలిన సంగతి గ్రహించాడు. వెంటనే తన దోవతి చించి ఆ పేలికతో కుక్క కాలికి కట్టుకట్టేసరికి అది తోక ఆడించుకుంటూ లేచి కృతజ్ఞతతో తిన్నడిని నాకటం ప్రారంభించింది. ఇది చూచి యక్షులు ఆశ్చర్యపోయారు. తిన్నడు గొప్ప మంత్రగాడై ఉంటాడని యక్షులు నిశ్చయించి అతనిని కుక్కను కూడా తమ రాజు వద్దకు తీసుకుపోయారు. జ్ఞాని, వృద్ధుడు, దయామయుడు అయిన యక్షరాజు తిన్నడిని అనేక విధాలా సత్కరించాడు. తిన్నడు తను వచ్చిన పని ఫలానా అని దాపరికం లేకుండా చెప్పే వరకు, అబ్బాయి, నీకు జయం కలుగుతుంది అని ధైర్యం చెప్పి యక్షరాజు తన పరివారంలో ఒకరిని అతని వెంట సాయం పంపటానికి వాగ్దానం చేశాడు. యక్షరాజు వాగ్దానం ప్రకారం మరునాడు ఉదయమే ఒక యక్షుడు వచ్చి తిన్నడి ఎదుట నిలబడ్డాడు. చిన్ని కుక్క కూడా బిలబిలమంటూ తిన్నడిని నాకజొచ్చింది. వారు బయలుదేరి యక్షుని సలహా ప్రకారం రాజకుమారి ఎక్కడ ఉన్నదో తెలుసుకోవటానికి ముందు ఒక మంత్రకత్తె వద్దకు వెళ్లారు. మంత్రకత్తె శాస్త్రాలు తిరగవేసి, అబ్బాయి, ఇక్కడికి సమీపంలో ఉత్తర దిశను ఒక చిట్టడవి ఉన్నది. ఆ చిట్టడవి అడ్డు తగలటం చేత మీ రాజకుమారి అక్కడ చిక్కుకుని ముందుకు పోలేక నిలిచిపోయింది. అయితే ఆమెను మీరు ఆ చిక్కు నుంచి దాటించారంటే మాత్రం మళ్ళీ ఆ పావుకోళ్లు ఆమెను ఎత్తుకుపోతాయి, జాగ్రత్త అన్నది. అట్టయితే అమ్మా, మేము రాజకుమారిని తిరుగాలా తీసుకురావాలంటే ఉపాయమేమిటి అని వేడుకునే వరకు ఆమె ముందుగా ఒక పసరు తెచ్చి కుక్క కాలికి రాయగానే దాని గాయం మానిపోయి అది ఎప్పటి వలె నడిచింది. తర్వాత మంత్రకత్తె మంత్రాలు పఠించి రాట్నంలో నుంచి ఒక నూలుపోగు తీసి ఇచ్చి దానిని ఉపయోగించవలసిన విధానం చెప్పింది. తిన్నడు యక్షుడు పోయి పోయి చిట్టడవి కనుక్కొని అక్కడ తుప్పలకు తగులుకొని నిలిచిపోయిన రాజకుమారిని చూశారు. ఆమెను చూడగానే చిన్ని కుక్క పరిగెత్తుకుపోయి రాజకుమారిని నాకటం ప్రారంభించింది. తన కుక్క ఇన్నాళ్లకు మళ్లీ కంటపడినందుకు మురిసిపోయి రాజకుమారి దానిని ముద్దులాడచొచ్చింది. ఆ సమయంలో అదును చూచి తిన్నడు తను పట్టుకు వచ్చిన నూలుపోగు రాజకుమారి పాదాలకు అడ్డంగా పావుకోళ్లకు తగిలేటట్టు పడవేసి మంత్రకత్తె ఉపదేశించిన మంత్రాలను ఉచ్చరించాడు. తక్షణమే ఆ పావుకోళ్లు రాజకుమారి పాదాల నుండి ఊడి యువతలకు వచ్చి మరి కనపడకుండా పోయాయి. ఇంతకాలానికి ఆ పావుకోళ్ల బాధ తనకు తప్పింది కదా అని రాజకుమారి సంతోషించి తిన్నడి ధైర్య సాహసాలకు, కార్యదీక్షకు ఎంతో మెచ్చుకున్నది. అతనినే తన భర్తగా చేసుకోవాలని కూడా తన మనస్సులో నిశ్చయించుకున్నది. అప్పుడు అందరూ కలిసి కోటకు వెళ్లే వరకు మళ్లీ తన కూతురు కంటపడినందుకు రాజు అపరిమితానందభరితుడై తిన్నడిని అనేక విధాలా కొనియాడాడు. తర్వాత రాజకుమారి తన సంకల్పాన్ని తండ్రికి తెలిపే వరకు ఇంతా చేసి చెప్పులు కుట్టేవాడికిచ్చి పెళ్లి చేస్తే లోకవిడ్డూరంగా ఉంటుందని చెప్పి రాజుకు ఈ ఏర్పాటు ఇష్టం లేకపోయింది.
ఈ సంబంధం ఎలాగైనా తప్పించాలని చూచి, అమ్మాయి, వీడి వట్టి బికారివాడు, ఇటువంటి వాడిని పెళ్లాడితే లోకం నవ్విపోతుంది అని కూతురికి నచ్చచెప్పి చూచాడు. అక్కడనే ఉన్న తిన్నడు, రాజా, నీవు చేసిన వాగ్దానం అప్పుడే మరచావా? మీ అమ్మాయిని నేను కష్టపడి తీసుకువచ్చాను కదా, నీ అర్ధరాజ్యానికి నేను అర్హుణ్ణి కదా, నన్ను బికారివాడంటావేమిటి అని నిర్భయంగా అడిగాడు. రాజు తన తొందరపాటుకు పశ్చాత్తాపడి మన్నించమని తిన్నడిని వేడుకున్నాడు. తర్వాత అతివైభవంగా రాజకుమారికి తిన్నడికి వివాహం జరిగింది. ఆ వివాహానికి యక్షరాజు మంత్రకత్తె వచ్చి దంపతులను ఆశీర్వదించారు. పుట్టుపేద అయిన తిన్నడు ఇప్పుడు రాజకుమారినే కాకుండా రాజ్యలక్ష్మిని కూడా చేపట్టి హాయిగా ఉంటున్నాడు. బొమ్మల రాణి. విజయపురి అనే గ్రామంలో ఒక ముసలవ్వ, ఆమె మనువరాలు రాణి నివసిస్తూ ఉండేవారు. రాణి బొమ్మలు చేయటంలో నేర్పరి. గ్రామంలోని చాలామందికి రాణిని చూస్తే భయం. ఎవరైనా ఆమెకు ద్రోహం చేస్తే ఎలాగో కక్షను తీర్చుకుంటుందని. ఆ గ్రామంలో రామయ్య అనే సరుకులు అమ్మేవాడు ఉండేవాడు. వాడు పచ్చి మోసకారి. గ్రామంలోని జనాలను మోసగించి బాగా డబ్బు సంపాదించేవాడు. ఒకనాడు రామయ్య కొట్లో రాణి అవ్వ సరుకులు కొనటానికి వెళ్ళింది. ముసలవ్వ అరువుగా కొన్ని సరుకుల్ని ఇవ్వమంది. కోపంతో ఉన్న రామయ్య ముసలవ్వను వీధిలోకి తోసి నలుగురి ఎదుట, ఏమే ముసలిపినుగా, ఇది సత్రమనుకున్నావా? నీ ఇష్టం వచ్చినప్పుడు సరుకులు ఇవ్వటానికి? ఇంతవరకు తీసుకున్న సరుకుల డబ్బులు ఇవ్వలేదు, ఇంతలోనే తిరిగి అప్ప. ఈరోజు సాయంకాలంలోగా బాకీ పైకం నాకు చేరాలి, లేదా నీ అంతు చూస్తాను అంటూ పెద్దగా అరచి అంగడిలోకి వెళ్ళిపోయాడు. పాపం ముసలవ్వ నలుగురి ఎదుట అవమానపడి ఇంటికి వెళ్ళి జరిగినదంతా మనవరాలికి చెప్పి పెద్దగా ఏడ్చింది. దాంతో రాణికి కోపం వచ్చింది. తన అవ్వను అవమానించిన రామయ్యకు తగిన శాస్తి జరపాలనుకున్నది. తన అవ్వను ఓదార్చి పడుకోపెట్టి రామయ్య లాంటి బొమ్మను తయారు చేయటం మొదలుపెట్టింది. మరునాడు ఉదయం రాణి రామయ్య బొమ్మతో ఊరికి వెలుపల ఉన్న వంతెన మీద నుంచి పోతూ ఉండగా ఆమె స్నేహితురాలు చూసి ఎక్కడికి వెళ్తున్నావని అడిగింది. రాణి సమాధానమియ్యకుండా చేతిలోని రామయ్య బొమ్మను వంతెన మీద నుంచి నీటిలోకి తోసింది. ఆ బొమ్మ నీటిలో పడి తేలుతూ కొంత దూరం వెళ్లి మునిగిపోయింది. ఇంకా వారం రోజుల్లో రామయ్య గతి అంతే అవుతుంది అని స్నేహితురాలితో రాణి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. 3 రోజుల తర్వాత రామయ్య కొన్ని సరుకులను తీసుకుని వంతెన దాటుతూ ఉంటే వంతెన కూలిపోయి రామయ్య సరుకులతో సహా నీళ్లల్లో పడి చనిపోయాడు. వంతెన కూలిపోయే శబ్దం విని ప్రజలంతా అక్కడికి వచ్చి రామయ్య శవాన్ని బయటకు లాగారు. రాణి స్నేహితురాలు రామయ్య శవాన్ని చూసి, అరే విచిత్రంగా ఉందే, రాణి చెప్పినట్లు రామయ్య మరణించాడు, అతడు చనిపోతాడని ముందుగా రాణికి ఎలా తెలుసు అని మనసులో అనుకున్నది.
రాణి స్నేహితురాలి ద్వారా గ్రామంలోని వారికి ఈ విషయం తెలిసిపోయింది. అప్పటి నుంచి అందరికీ రాణి అంటే మర్యాద ఏర్పడింది. ఆమె జోలికి ఎవరూ పోయేవారు కాదు. ఒకరోజు రాణి కొన్ని బొమ్మలతో ఆ గ్రామాధికారి ఇంటి ముందు కూర్చుని ఆడుకుంటూ ఉండగా ఇంట్లో నుంచి గ్రామాధికారి బయటకు వచ్చి రాణిని బాగా తిట్టాడు. రాణి బొమ్మలను తీసుకుని కోపంతో ఇంటికి వెళ్ళిపోయింది. సాయంత్రం రాణి గ్రామాధికారి బొమ్మ మెడకు దారం కట్టి వీధుల గుండా తిరగసాగింది. అందరూ మనసులో గ్రామాధికారికి సానుభూతులు తెలుపుకున్నారు. మరునాడు గ్రామాధికారి ఇంట్లో ఉరివేసుకుని చనిపోయి ఉన్నాడు. ప్రజలు కొందరు అతని ఇంటిని పరిశోధించి అతను ప్రజల దగ్గర వసూలు చేసిన పన్ను డబ్బులు ఖర్చు పెట్టేసి తిరిగి ప్రభుత్వానికి డబ్బు ఇవ్వటానికి తన దగ్గర లేనందున తనంతట తానుగా ఉరివేసుకుని చనిపోయాడని తెలుసుకున్నారు. ప్రజలందరికీ రాణి అంటే ఇంకా భయం ఎక్కువయింది. నిజానికి గ్రామాధికారి తనంతట తానుగా ఉరివేసుకుని చనిపోయాడా లేక రాణి చేసిన మంత్రపు బొమ్మ ద్వారా చనిపోయాడా అన్నదే వారి ప్రశ్న. ఒకరోజు రాణి అవ్వకు జబ్బు చేసింది. వైద్యుడు ఆమెను పరిశీలించి ఇంకా ఆమె కొన్ని వారాలు మాత్రం బ్రతకగలదని చెప్పి వెళ్ళిపోయాడు. ముసలవ్వ రాణిని పిలిచి, అమ్మాయి, ఈ బాధతో నేను కొన్ని వారాలు ఎలా ఉండగలను? దయచేసి నన్ను చంపేయి, అప్పుడైనా నాకు ఈ బాధ తగ్గుతుంది అని ఏడుస్తూ చెప్పింది. ఏడవకు అవ్వ, నిన్ను ఈ బాధ నుండి విముక్తిరాల్ని గావిస్తాను, నా చేతనైన సహాయం చేస్తానంటూ రాణి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. మర్నాడు రాణి చేతిలో ముసలవ్వ బొమ్మ ఉండటం చూసి గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు. కొందరు ఆమెను వెంబడించారు. రాణి శ్మశానంలోకి వెళ్లి ఒకచోట మన్నును తవ్వి అందులో ముసలవ్వ బొమ్మ నుంచి పైన మన్ను పోసి తిరిగి వచ్చేసింది. ఇది జరిగిన 2 రోజులకు ముసలవ్వ చనిపోయింది. దాంతో ప్రజలందరికీ రాణి మీద కోపం వచ్చింది. రాణి బొమ్మలు చేసి ప్రజల్ని చంపటం చూసి ఆమెలో ఏదో దెయ్యం ఆవరించి ఉంటుందని అనుమానపడ్డారు. ఎలాగైనా రాణిని చంపేయాలని నిశ్చయించుకున్నారు. ఇద్దరు ముసలవ్వలు ప్రజల ముందుకు వచ్చి, మేం ఎలాగైనా రాణిని అంతం చేయగలం, అప్పుడు మనకు రాణి భయం ఉండదు అన్నారు. మా వల్ల సాధ్యం కాని పనిని మీరు చేయగలరా అని ప్రశ్నించారు. రాణి చేతిలో ఏదో మాయల మారి ఉంది. దానిచేతనే రాణి ప్రజల్ని బొమ్మల ద్వారా చంపుతూ ఉంది. ఆ శక్తిని నాశనం చేశామంటే మనకు రాణి బాధ తప్పుతుంది అంటూ తన దగ్గరలో ఉన్న అంగడిలో బొమ్మను చేయటానికి కావలసిన సామానులు తీసుకుని రాణి ఇంటికి వెళ్లారు. రాణి ఇంట్లో బొమ్మలు చేస్తూ ఉంది. ముసలవ్వలు రాణిని చూసి, అమ్మాయి, నీవు బొమ్మలు చేయటంలో నేర్పరివి కదా, నీవు ఎప్పుడూ అందరి బొమ్మలు చేస్తూ ఉంటావు కదా, నీ బొమ్మను ఇంతవరకు నీవే చేయలేదు, అది నీ వల్ల కాదా అని అడిగారు. ఎందుకు వీలు కాదు, నా బొమ్మను నేను చేయగలను అని చెప్పింది రాణి. ముసలవ్వలు సామానులు రాణికిచ్చి, అయితే నీ బొమ్మను మా ఎదురుగా చెయ్యి చూస్తాం అని అన్నారు. రాణి తన బొమ్మను చేయటం మొదలుపెట్టింది. వాళ్ళిద్దరూ చూస్తున్నంతలోనే బొమ్మను తయారు చేసింది. ముసలవ్వలు ఆ బొమ్మను చేతిలోకి తీసుకుంటూ, రాణి, నీ బొమ్మ ఎంత బావుంది, నీవు ఇంతకు మునుపు చేసిన బొమ్మలు తీసుకురా, అన్ని బొమ్మలు కలిపి చూస్తాం అని అన్నారు.
రాణి మిగతా బొమ్మలు తీసుకురావటానికి లోపలికి వెళ్ళింది. అదే సమయమని ముసలవ్వలిద్దరూ రాణి బొమ్మను తీసుకుని బయటకు పరిగెత్తారు. రాణి బొమ్మలతో తిరిగి వచ్చి ముసలవ్వలు లేకపోవటంతో వీధిలోకి వచ్చి చూసింది. దూరంలో ముసలవ్వలు పరిగెత్తటం కనిపించింది. మోసం జరిగిపోయింది, వాళ్ళు నా బొమ్మతో పారిపోతున్నారు, వాళ్ళని వదలకూడదు అని వారిని వెంబడించింది. ముసలవ్వలు ఇద్దరూ రాణి బొమ్మతో దగ్గరలో ఉన్న కొండ ఎక్కేశారు. ఒక బండరాతిపై రాణి బొమ్మను పడుకోపెట్టి రాళ్లను తీసుకుని ఆ బొమ్మను కొట్టసాగారు. కొంతసేపటికి ఆ బొమ్మ కొన్ని రాళ్ల మధ్య నలిగిపోయింది. అప్పటికి రాణి కొండ కిందికి వచ్చింది. ఉన్నట్టుండి కొండ కింద భాగం పగిలి పెద్ద పెద్ద బండరాళ్లు ఎగిరి రాణి మీద పడ్డాయి. రాళ్లు పడటంతో రాణి అక్కడికక్కడే ప్రాణం వదిలింది. తర్వాత ఆ గ్రామ ప్రజలందరూ చేరి రాణి శవాన్ని శ్మశానంలో పూడ్చారు. అయినా అప్పుడప్పుడు రాణి ఆవిరి రూపంలో ప్రజలకు కనపడుతూ ఉంటుంది. తనకు మోసం కలిగించిన ఆ ముసలవ్వలను పట్టి పీడించి చంపివేసింది.